ఆ ఎమ్మెల్యేలు దొరికిన దొంగలు, ఇక్కడ బయటపడ్డా కోర్టు ముందు తప్పించుకోలేరు. పది నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు ఖాయం. స్పీకర్ ఇచ్చిన గడువులోగా ఆ రీజైండర్లు ఇచ్చాం. కోర్టు ఇచ్చిన గడువులోగా స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి. మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఉన్నారు. ఇక్కడ సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ఉన్నారు.
వివేకానంద
కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకేపీ వివేకానంద ఉన్నారు. కారు గుర్తుపై గెలిచి కాంగ్రెస్ కండువా కప్పుకున్న పది మంది ఎమ్మెల్యేలు ఎన్ని చేసినా తప్పించుకోలేరని ప్రజల దృష్టిలో వారంతా దొరికిపోయిన దొంగలు అని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జి జగదీశ్వర్ రెడ్డి జగదీష్ రెడ్డి విమర్శించారు. రేవంత్ రెడ్డి మూటలతో దొరికి తప్పించుకున్నారు, మేము తప్పించుకోలేమా అని పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు అనుకుంటున్నారు. ఇక్కడ తప్పించుకున్న కోర్టు ముందు మీరు తప్పించుకోలేరు. మీ వీరి నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రావడం ఖాయం. వారికి రాజకీయ భవిష్యత్తు లేకుండా ప్రజలు తీర్పు చెప్పడం ఖాయమని హెచ్చరించారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, కృష్ణ మోహన్ రెడ్డి, కాలె యాదయ్య, తెల్లం వెంకట్రావు, గూడెం మహిపాల్ రెడ్డి, డాక్టర్ సంజయ్ స్పీకర్కు ఇచ్చిన సమాధానాలపై అసెంబ్లీ అసెంబ్లీ జాయింట్ సెక్రటరీ ఉపేందర్ రెడ్డికి సోమవారం బీఆర్ఎస్ తరపున ఎమ్మెల్యేలు ఇక మరి వాస్తవంగా అయితే ఆధారాలు ఇచ్చిండ్రు.
ఆధారాలు ఇచ్చిరట. అంటే కప్పుకున్న కండువాలు అవి నా
వంద శాతం ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ రెడ్డి నా దానం నాగేందర్ పైన వేటు పడబోతుంది. బీఆర్ఎస్లో ఎమ్మెల్యేగా గెలిచి ఎంపీగా బీఫామ్ కాంగ్రెస్ బీఫామ్ మీద పోటీ చేసింది కాబట్టి పడబోతుంది.
పోటీ చేసిండు కాబట్టి
ఇక్కడ స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్కి వెళ్ళి కాంగ్రెస్ బీఫామ్ మీద తన కూతురు బీఫామ్ తెచ్చుకొని వరంగల్ ఎంపీగా ఎంపీగా పోటీ చేసినప్పుడు ఆయన కంప్లీట్గా కాంగ్రెస్ కోటేయమని చెప్పేసి కాంగ్రెస్ సభలలో తిరిగింది కాబట్టి ఆయన మీద కూడా వేటు పడబోతుంది. చేవెళ్ళ ఎమ్మెల్యే ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకొని కాంగ్రెస్ కండువాలే ఆయనే స్వయంగా కప్పిండు కాబట్టి ఆయన మీద కూడా వేటు పడబోతుంది. తెల్ల వెంకట్రావు మీద వేటు పడబోతుంది. కోరుట్ల సారీ జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ పైన వేటు పడబోతుంది.
జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్
ఇక్కడ ప్రకాష్ గౌడ్ ఆయన సొంత స్వలాభం కోసమే జాయిన్ అయిండు, ఆయన కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి ఆయన మీద వేటు పడబోతుంది. పాపం ఇక శేర్లింగంపల్లి ఎమ్మెల్యే ఆస్తులను కాపాడుకోవడం కోసం ఇప్పుడు రాజనగర్ ఎమ్మెల్యే వీళ్ళు పది మంది కూడా వాళ్ళు సుఖపూసలేం కాదు, వీళ్ళంతా వాళ్ళ ఆస్తులను కాపాడుకోవడానికి అక్రమం చేసిన ఆస్తులను సక్రమం చేసుకోవడానికే వీళ్ళందరూ జైన్ అయ్యారు కాబట్టి వీళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిందే. వీళ్ళందరూ చిత్తు చిత్తుగా ఓడిపోవాల్సిందే, పోయిగా సర్వనాశనం కావాలి వీళ్ళంతా.
ఓడిపోవాలి అంతే.
మేమైతే వీళ్ళకు పది మందికి వ్యతిరేకంగా పనిచేస్తామా PrajaVoice, రాసి పెట్టుకోండి.
అవును.
ఇక
బండి సంజయ్పై కేటీఆర్ పరువు నష్టం దావా, అనుచిత వ్యాఖ్యలు ప్రసారం.
ఏని వాని దావాలు ఎన్నో వేసుకోపో. నూట ఎనిమిది అంబులెన్స్లో భారీ స్కామ్. అరే ఈ కుయ్యి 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 ఏడ కనిపిస్తలేవా ప్రభుత్వ అంబులెన్స్లు నాకు? ఏడా రోడ్ల మీద ప్రైవేట్ అంబులెన్స్లో ఉండే. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు భలే ఉరికొచ్చేది.
శాలరీలు మెయింటెనెన్స్ కలిపి ప్రతి నెల ఏడు పాయింట్ ఐదు కోట్ల గోల్మాల్ జరుగుతుందట.
ఉద్దేశపూర్వకంగా వాహనాలు బ్రేక్ డౌన్, ఉద్యోగులకు పదిహేను నుంచి ఇరవై రోజులే డ్యూటీ, మిగిలిన రోజులకు జీతాలు ఎగవేత. ఇదేమిటని ప్రశ్నిస్తే రిలీవర్ ఉన్నారు, ఆఫ్ తీసుకోవాల్సిందే అంటూ హుకుం. మెయింటెనెన్స్ డబ్బుల్లోనూ గోల్మాల్. శాలరీ మెయింటెనెన్స్ కోసం ఒక్కో వాహనానికి ప్రభుత్వం రెండు లక్షలు చెల్లింపు, అందులో లక్ష అధికారుల జేబుల్లోకి, అన్ని స్థాయిల అధికారులకు వాటాలు ఉన్నాయట. మంత్రి కూతురి కనుసన్నలను వ్యవహారం. మంత్రి కూతురు
మంత్రి కూతురు కనిసందంలో అంటే పాపం ఇప్పుడు మా మంత్రి కూతురేనేగా, మా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ కూతురే కదా మీరు టార్గెట్ చేసింది.
ఇక పేరు పెట్టలేరు మీరు, గంతే.
ఇదే నానే పాపం ఆయన కష్టపడి ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ఎన్నో ఇబ్బందులు పడి మంత్రి స్థాయికి వచ్చిండు ఆయన.
మంత్రి స్థాయికి వచ్చింది.
గిట్లా చేస్తారా ఆయన?